నెల్లూరు దగదర్తి మండలం యలమంచిపాడు గ్రామానికి చెందిన మహమ్మద్ రఫీ గుండెపోటుతో మృతి చెందారు. మృతి చెందిన రఫీ విలేకరులుగా పనిచేస్తూ దగదర్తి మండలం టీడీపీ మైనారిటీ సెల్ అధ్యక్షులుగా ఉన్నారు. విషయం తెలుసుకున్న కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గురువారం రఫీ భౌతిక కాయాన్ని దర్శించి నివాళులు అర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఆర్థిక సహాయం అందించి రఫీ కుటుంబానికి అండగా ఉంటామని భరోసా కల్పించారు.
యాంజియోగ్రామ్లు చెప్పారా స్టంట్ వేయాలని?
విజయ హాస్పిటల్ తీసుకుపోయి చూపించారు. అంతే, ఓపెన్ సర్జరీ చేయాలని చెప్పారు. మళ్ళా ఉండే బుల్లినేని హాస్పిటల్లో వద్దు అని చెప్పి చెప్పిన తర్వాత చెన్నై తీసుకుపోయి చూపించుకొని వచ్చాము.
ఎన్ని రోజులైంది?
ఎనిమిది సంవత్సరాలు
ఏడు ఎనిమిది సంవత్సరాలు
మందులు వాడుతానే ఉన్నాడా?
వాడుతున్నాను సార్.
చేస్తారు నాకు.
అవును, మొన్న కూడా చెప్పాను రా.
సార్ సార్ ఉన్న రోజులు నాకేం భయం లేదు. ఏదో ఒకటి చేస్తారు. ఎవరు గుర్తించకపోయినా సార్ గుర్తిస్తారు. చాలా సార్లు చెప్పారు.
దానం చేసిన తర్వాత యాభై వేలు ఉంచుకోండి. కార్యక్రమాలు చేయండి, నేను చూస్తాను. పాప పెళ్ళి ఉంది, నేనున్నాను. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు.
Yeah.